Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఏఎన్ఎం నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ముఖ్యమైన టాపిక్స్ని కవర్ చేస్తూ ప్రతిరోజు ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్తో వీడియో క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ వాటి ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు క్లియర్గా చెప్తాను. తప్పనిసరిగా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఏఎన్ఎం ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నట్లయితే సిలబస్లో ఉన్నటువంటి అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా మీకు ఒక టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్లో పెట్టడం అయితే జరిగింది. చాలామంది టెస్ట్ సిరీస్ అనేది బై చేసుకున్నారు, మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. ప్రతిరోజు కూడా మేము చెప్పినట్లుగానే కొత్త టెస్టులు అనేవి ఈ యొక్క టెస్ట్ సిరీస్లో పెడుతూనే ఉన్నాం. మొత్తం సిలబస్ అనేది మీకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. చాలామంది ఈ టెస్ట్ సిరీస్ తీసుకొని మంచి ఫీడ్బ్యాక్ కూడా మాకు ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇంకా టెస్ట్ సిరీస్ తీసుకోకపోతే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అందులో స్టోర్లో కోర్స్ కనిపిస్తుంది, అక్కడి నుంచి మీరు వెంటనే పర్చేజ్ చేసి ఈ రోజు నుంచే ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. మీకు టెస్ట్ సిరీస్ తీసుకోవడం రాకపోయినా టెస్ట్ సిరీస్ తీసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి. చాలా మంచి టెస్ట్ సిరీస్, ప్రతి ప్రశ్నకి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ఏడు వేలకు పైగా ఎంసీక్యూస్ అనేవి ఈ టెస్ట్ సిరీస్లో మేము పెట్టడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తే మీరు ఒక పెద్ద పుస్తకాన్ని చదివినట్లే. మరి ఈరోజు మొదటి ప్రశ్న అయితే చూద్దాం. శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ యొక్క కీలక పాత్ర క్రింది వాటిలో ఏది అని చెప్పి ఫస్ట్ క్వశ్చన్ అయితే ఉంది. ఇలాంటి పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా మనం యాప్లో అప్లోడ్ చేస్తాం, యాప్లోనే మీరు చదువుకోవచ్చు. ఎంసీక్యూ టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా పీడిఎఫ్ రూపంలో కూడా మీకు యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. న్యూట్రిషన్ పార్ట్కి సంబంధించి ప్రీవియస్గా చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. అందులో భాగంగా ఈరోజు కూడా కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్ మళ్ళీ చదువుతున్నాను. శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ యొక్క కీలక పాత్ర క్రింది వాటిలో ఏది అని అడుగుతున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే మీకు ఎగ్జామ్లో ఇస్తారు. ఇక్కడ కూడా మీకు ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఆన్సర్ చెప్తాను, ఎక్స్ప్లెనేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆప్షన్ ఏ చూసుకుంటే ఎముకల ఆరోగ్యం, ఆప్షన్ బి నరాల పనితీరు మరియు ఎర్ర రక్త కణాల ఉత్పత్తి, ఆప్షన్ సి రోగ నిరోధక వ్యవస్థ నియంత్రణ, ఆప్షన్ డి చర్మం స్థితిస్థాపకత అని చెప్పి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఎగ్జామ్ మీకు తెలుగు మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంటుంది. మన యొక్క టెస్ట్ సిరీస్లో కూడా మీకు ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో రాసుకోవచ్చు, తెలుగులో కావాలంటే తెలుగులో కూడా రాసుకోవచ్చు. రెండు విధాలుగా కూడా రాసుకోవడానికి టెస్ట్ సిరీస్లో మీకు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి అవుతుంది. అంటే విటమిన్ బి ట్వెల్వ్ యొక్క పని ఏంటి? నరాల పనితీరు మరియు ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సంబంధించి దీని పాత్ర అయితే ఉంటుంది. ఎందుకు అనేది కూడా మీకు నేను ఎక్స్ప్లెనేషన్లో చెప్తాను. మన టెస్ట్ సిరీస్లో ఒక టెస్ట్ సబ్మిట్ చేస్తే అందులో ఉండేటువంటి క్వశ్చన్స్ అన్నింటికీ కూడా అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత కరెక్ట్ ఆన్సర్స్, రాంగ్ ఆన్సర్ చూపిస్తుంది. అంటే ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని రాంగ్ చేశారు అనేది చూపిస్తుంది. స్క్రోల్ చేస్తే ఎక్స్ప్లెనేషన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఈ ప్రశ్నకి ఎక్స్ప్లెనేషన్ ఎలా ఇచ్చారంటే, విటమిన్ బి ట్వెల్వ్ యొక్క ఎర్ర రక్త కణాల ఏర్పాటుకు మరియు నాడీ వ్యవస్థ యొక్క ఆరోగ్యాన్ని నిర్వహించడానికి అవసరమవుతుంది. ఇది నరాల ఫైబర్స్ యొక్క రక్షణ కవచమైనటువంటి మైలిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ లోపము రక్తహీనత, అలసట మరియు తిమ్మిరి మరియు జలదరింపు వంటి నరాల సంబంధిత సమస్యలకు దారిచేస్తుంది. ఇది ప్రధానంగా మాంసం, పౌల్ట్రీ మరియు పాల ఉత్పత్తులు వంటి జంతువుల ఆధారిత ఆహారాలలో కనిపిస్తుంది. ఓకే, ఎలాంటి ఆహారాల్లో కనిపిస్తుందండి? మాంసం, పౌల్ట్రీ, పాల ఉత్పత్తులు మరియు ఇలాంటి వాటన్నింటిలో కూడా కనిపిస్తుంది. అలాగే ఇది ఏం చేస్తుంది? ఇది నరాల ఫైబర్స్ యొక్క రక్షణ కవచమైనటువంటి మైలిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. ఉత్పత్తి అంటే ఏంటి? ప్రొడ్యూస్ చేస్తుంది, అంటే తయారు చేస్తుంది అనమాట. విటమిన్ బి ట్వెల్వ్ లోపం వలన ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? రక్తహీనత, అలసట మరియు తిమ్మిరి మరియు జలదరింపు ఇలాంటివన్నీ కూడా కనిపించడం అయితే జరుగుతుంది. అంటే నరాల సంబంధిత సమస్యలకు ఇది దారితీస్తుంది దీని లోపం వలన. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. మొక్కల ఆధారిత ఆహార పదార్థాల నుండి ఇనుమును శోషించడానికి క్రింది పోషకాలలో ఏది అవసరం అని అడుగుతున్నారంటే, మొక్కల ఆధారిత ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వాటిల్లో ఇనుము అనేది ఎందులో మనకి దొరుకుతుంది అని అడుగుతున్నారన్నమాట. ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. Vitamin A, vitamin C, vitamin క అలాగే కాల్షియం, విటమిన్ డి కూడా ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి? మీరు గెస్ చేయండి, నేను కూడా ఆన్సర్ అయితే చెప్తాను. మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఏమిటి? Option B. Option B అంటే విటమిన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకు అంటే విటమిన్ సి నాన్ హీమ్ ఇనుము యొక్క శోషణను పెంచుతుంది. ఇది మొక్కల ఆధారిత ఆహారాలలో అంటే పప్పులు, బచ్చలి కూర మరియు బలవర్ధకమైనటువంటి తృణధాన్యాలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా కనిపిస్తుందన్నమాట. అలాంటి వాటిల్లో కనిపించే ఇనుము రకం. సిట్రస్ పళ్ళు, టమాటాలు, బెల్ పెప్పర్స్ వంటివి విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాలు. ఇనుము అధికంగా ఉండే మొక్కల ఆహారాలతో పాటు ఇనుము శోషణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శాకాహారం లేదా వేగన్ డైట్ని అనుసరించే వ్యక్తులకు ఇది చాలా చాలా ముఖ్యం అని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు మాంసాహారం తీసుకోరు కదా, కాబట్టి వాళ్ళు ఇలాంటివి తీసుకోవాల్సి ఉంటుంది. సో శాకాహారం లేదా వేగన్ డైట్ని ఎవరైతే అనుసరిస్తారో లేదా పాటిస్తారో వాళ్ళకి ఇవి చాలా చాలా అవసరం అన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో అధికంగా మద్యం సేవించడం వల్ల వచ్చే పరిణామం ఏమిటి అంటే, కొంతమంది అధికంగా ఆల్కహాల్ తీసుకుంటారు కదా, మద్యం అంటే ఆల్కహాల్, మరి వారిలో ఎలాంటి వ్యాధులు వస్తాయి అని అడుగుతున్నారు. చూడండి, రోగ నిరోధక పనితీరు అనేది మెరుగుపడుతుంది, కాలేయ వ్యాధి వచ్చే ప్రమాదం పెరుగుతుంది, తగ్గిన రక్తపోటు అంటే రక్తపోటు తగ్గిపోతుంది, మెరుగైనటువంటి పోషక శోషణ జరుగుతుంది అని చెప్పి ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏమిటి? ఆప్షన్ బి, కాలేయ వ్యాధి వచ్చే ప్రమాదం జరుగుతుంది. లివర్ పాడైపోతుంది, లివర్ పాడైపోతుంది, మీరు తాగొద్దు తాగొద్దు అని చెప్తారు కదా, అంటే కాలేయ వ్యాధి వచ్చే ప్రమాదం ఉంటుంది అని చెప్పి ఇక్కడ మనకి సరైనటువంటి సమాధానం అవుతుంది. ఓకేనా? ఎందుకు అనేది కూడా మనమైతే ఇప్పుడు చదువుదాం. మితిమీరిన ఆల్కహాల్ వినియోగం శరీరంపై అనేక హానికరమైనటువంటి ప్రభావాలను కలిగిస్తుంది. వాటిలో అత్యంత తీవ్రమైన కాలేయ నష్టం ఒకటి. దీర్ఘకాలిక ఆల్కహాల్ వినియోగం ఫ్యాటీ లివర్, ఆల్కహాలిక్ హెపటైటిస్ మరియు సిర్రోసిస్ వంటి పరిస్థితులకు దారితీస్తుంది. ఇది అనేక ముఖ్యమైన పోషకాల యొక్క శోషణ మరియు జీవక్రియను కూడా బలహీనపరుస్తుంది. ఇది కాలక్రమేణా లోపాలకు కూడా దారితీస్తుంది. ఓకేనా? ఇవన్నీ కూడా అధికంగా మద్యం సేవించడం వల్ల జరుగుతాయి అన్నమాట. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఆహారం ఏది? యాక్సిడెంట్ కాదు, ఆక్సిడెంట్లు. ఓకేనా? క్రింది వాటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఆహారం ఏది? కరెక్ట్ ఆన్సర్ మనం చూస్ చేసుకోవాలంటే ముందుగా ఆప్షన్స్ చదవాలి. ఇప్పుడు ఆప్షన్స్ అయితే చదువుదాం. ఆప్షన్స్ ఏమిచ్చారు? ఆప్షన్ ఏ తెల్ల బియ్యం, option B blueberries, option C chicken, option D white bread. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B blueberries. ఎందుకు అనేది కూడా చెప్తాను. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ నష్టం నుండి శరీరాన్ని రక్షించడంలో సహాయపడే సమ్మేళనాలు. ఓకే, ఇవేం చేస్తాయండి? ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ నష్టం నుండి శరీరాన్ని రక్షించడంలో సహాయపడేటువంటి సమ్మేళనాలు ఏవి? యాంటీ ఆక్సిడెంట్లు. బ్లూబెర్రీస్ యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి, అంటే యాంటీ ఆక్సిడెంట్లు అనేవి వీటిలో ఎక్కువగా ఉంటాయంట. అలాగే ముఖ్యంగా యాంథోసైనిన్లు, ఇవి మంటను తగ్గించడంలో సహాయపడతాయి మరియు మొత్తం ఆరోగ్యానికి తోడ్పడతాయి. అలాగే అనామ్ల జనకాలు అధికంగా ఉన్న ఇతర ఆహారాల్లో dark chocolate, green tea, nuts మరియు బచ్చలి కూర మరియు కాలే వంటి కూరగాయలు కూడా ఉన్నాయి. అంటే వీటిల్లో కూడా మనకి ఈ యాంటీ ఆక్సిడెంట్లు అనేవి లభిస్తాయి అన్నమాట. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. డైరీని నివారించే వ్యక్తులకు క్రింది వాటిలో ఏది విటమిన్ డి యొక్క మంచి మూలం? ఓకే, ఆప్షన్స్ అయితే చూడండి. సూర్యకాంతి బహిర్గతం, బచ్చలి కూర, అరటి పండ్లు, నారింజ. అంటే డైరీని ఎవరైతే తీసుకోరో అలాంటి వారికి విటమిన్ డి రావాలంటే ఎలాంటివి తీసుకోవాలి అని అడుగుతున్నారనమాట. సూర్యకాంతి బహిర్గతం, బచ్చలి కూర, అరటి పళ్ళు, అలాగే నారింజ పండ్లు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? సూర్యకాంతి బహిర్గతం. అంటే సూర్యకాంతి బహిర్గతం అంటే ఏం లేదండి, సన్లైట్ అన్నమాట. ఓకేనా, అలా అన్నమాట. ఓకే, సన్లైట్ నుండి మనకి విటమిన్ డి అనేది లభిస్తుంది, ఫ్రీ విటమిన్. ఇవన్నీ కూడా మీకు నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. ఓకేనా, క్వశ్చన్ అర్థం చేసుకుంటే మనకి ఆన్సర్ అనేది తెలిసిపోతుంది. ఎందుకు అంటే విటమిన్ డిని తరచుగా సన్షైన్ విటమిన్ అని పిలుస్తారు. ఇప్పుడే చెప్పాను కదా, ఎందుకంటే చర్మం సూర్యరశ్మికి గురైనప్పుడు శరీరం దానిని ఉత్పత్తి చేస్తుంది. డైరీని నివారించే లేదా బలవర్ధకమైన ఆహారాలకు పరిపత పరిమిత ప్రాప్యత ఉన్నటువంటి వ్యక్తులకు విటమిన్ డి అవసరాలను తీర్చడానికి సూర్యరశ్మిని బహిర్గతం చేయడం సహజమైన మరియు ప్రభావవంతమైనటువంటి మార్గము. కొవ్వు చేపలు, బలవర్ధకమైనటువంటి మొక్కల ఆధారిత పాలు మరియు గుడ్డు సొనలు వంటి ఆహారాలు కూడా విటమిన్ డి యొక్క మూలాలు. ఓకేనా, ఇవన్నీ కూడా విటమిన్ డి యొక్క మూలాలు. అంటే కొవ్వు చేపల్లోనూ, బలవర్ధకమైనటువంటి మొక్కల ఆధారిత పాలు, అలాగే గుడ్లు, గుడ్డు సొన, వీటన్నింటిలో కూడా విటమిన్ డి అనేది ఉంటుందండి. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో విటమిన్ కే లోపం వలన సంభవించే సంభావ్య పరిణామం ఏమిటి? అంటే విటమిన్ కే వల్ల మనకి ఎలాంటివి జరుగుతాయి అని అడుగుతున్నారు. ఎలాంటి వ్యాధులు రావచ్చు, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయి అనేది మనకి అడుగుతున్నారు. ఆప్షన్స్ ఏంటి? రాత్రి అంధత్వం, రక్తస్రావం పెరిగే ప్రమాదం, పేలవమైన ఎముక ఆరోగ్యం, బలహీనమైన రోగనిరోధక పనితీరు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? మీకు తెలిసే ఉంటుంది, నేను కూడా చెప్తాను. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి, రక్తస్రావం పెరిగే ప్రమాదం. మీ అందరికీ కూడా తెలిసిందే ఏంటి? రక్తం గడ్డకట్టడానికి అవసరమైన విటమిన్ విటమిన్ కే. మరి ఆప్షన్స్లో ఏమిచ్చారు? రక్తస్రావం పెరిగే ప్రమాదం ఉంటుంది. ఎందుకు అది అయ్యింది? మనకి విటమిన్ కే లోపం వలన అది జరగవచ్చు అన్నమాట. సో ఆప్షన్స్ బట్టి ఆన్సర్ అనేది చాలా చాలా ఈజీగా పెట్టేయచ్చు. కానీ విటమిన్ కే కోసం మనకి ఏదో ఒకటి తెలిస్తేనే ఆన్సర్ చేయగలం అన్నమాట. మరి ఎక్స్ప్లెనేషన్ కూడా చదువుదాం. రక్తం గడ్డకట్టే ప్రక్రియకు విటమిన్ కే అవసరం. విటమిన్ కే లోపిస్తే అధిక రక్తస్రావం మరియు గాయం నయం చేయడంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఓకేనా? విటమిన్ కే ఆకుపచ్చ ఆకుకూరలు, బ్రోకలీ, బ్రసెల్స్ మొలకలు మరియు కొన్ని కూరగాయల నూనెల్లో లభిస్తుంది. ఎముకల ఖనిజీకరణకు సహాయపడే ప్రోటీన్ల సంశ్లేషణకు మద్దతు ఇవ్వడం ద్వారా ఎముక ఆహారంలో కూడా ఇది పాత్ర పోషిస్తుంది. అంటే ఇది మనకి ఎముకలు అనేవి ఆహారంలో ఉండడంలో కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, ఎముక ఖనిజీకరణకు సహాయపడే ప్రోటీన్ల సంశ్లేషణకు ఇవేం చేస్తాయి? మద్దతు ఇస్తాయి. కాబట్టి విటమిన్ కే అనేది ఆ విధంగా కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? తర్వాత ప్రశ్న చూద్దాం. ఇది ఎన్నవ ప్రశ్న ఈ వీడియోలో? ఏడవ ప్రశ్న. క్రింది వాటిలో ప్రోబయోటిక్స్ అధికంగా ఉండే ఆహారం ఏమిటి? ప్రోబయోటిక్స్ అనేవి క్రింది వాటిలో ఎందులో ఎక్కువగా ఉంటాయి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ ఏమిటి? వెల్లుల్లి, పెరుగు, చికెన్, చిలకడ దుంపలు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? అందరికీ కూడా తెలిసిందే, ఆప్షన్ బి అండి, పెరుగు అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? అసలు ప్రోబయోటిక్స్ అనేవి మన శరీరానికి ఏ విధంగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా చూద్దాం. ప్రోబయోటిక్స్ అనేది ప్రేగు ఆరోగ్యానికి మరియు రోగ నిరోధక వ్యవస్థకు తోడ్పడే ప్రయోజనకరమైనటువంటి బ్యాక్టీరియా. పెరుగు ముఖ్యంగా ప్రత్యక్ష మరియు చురుకైనటువంటి సంస్కృతులను కలిగి ఉన్నటువంటి లేబుల్స్ చేయబడినవి. ప్రోబయోటిక్స్ యొక్క గొప్ప మూలం. అలాగే ఇతర ప్రోబయోటిక్స్ అధికంగా ఉండే ఆహారాల్లో కెఫిర్, సౌర్క్రాట్, కిమ్చి మరియు మీసో ఉన్నాయి. అదేవిధంగా ప్రోబయోటిక్స్ గట్ మైక్రోబయోట్ను సమతుల్యం చేయడానికి మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా ఉపయోగపడతాయి. వీటి వల్ల ఉపయోగాలు ఇచ్చారు. అలాగే ఇవి ఎలాంటి ఆహారాల్లో కనిపిస్తాయి అనేది కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ అడుగుతున్నాను, ప్రోబయోటిక్స్ అనేది అధికంగా ఉండే ఆహారం ఏమిటి అంటే ఆప్షన్ బి పెరుగు అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? తరువాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో విటమిన్ ఏ లోపానికి సంబంధించిన పరిణామం ఏమిటి అంటే విటమిన్ ఏ లోపం వలన మనకి ఎలాంటి లక్షణాలు లేదా ఎలాంటి వ్యాధులు వస్తాయి అని అడుగుతున్నారు. ఓకే, మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ రికెట్స్ ఇచ్చారు, రాత్రి అంధత్వం అంటే ఇచ్చారు, అంటే ఏంటి? రేచీకటి. బోలు ఎముకల వ్యాధి ఇచ్చారు, పెల్లాగ్రా అని కూడా ఇవ్వడం జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి రాత్రి అంధత్వం అంటే రే చీకటి. విటమిన్ ఏ లోపం వలన మనకి దృష్టి లోపాలు వస్తాయని మనం చదువుకున్నాం కదా, అందులో ఇదొకటి అన్నమాట. ఓకేనా? విటమిన్ ఏ ఆరోగ్యకరమైనటువంటి దృష్టిని నిర్వహించడానికి కీలకం. ముఖ్యంగా తక్కువ కాంతి పరిస్థితుల్లో విటమిన్ ఏ లోపం రాత్రి అంధత్వానికి దారితీస్తుంది. ఈ పరిస్థితి మసక వెలుతురులో చూడటం కష్టమవుతుంది. తీవ్రమైన లోపాలు జిరాప్థాల్మియాతో సహా మరింత తీవ్రమైన కంటి సమస్యలకు కూడా దారితీయొచ్చు. ఇది అంధత్వానికి కారణమవుతుంది. విటమిన్ ఏ జంతు ఉత్పత్తులలో అంటే కాలేయం కాలేయం మరియు గుడ్లు వంటివి, మరియు బీటా కెరోటిన్ అంటే క్యారెట్స్, చిలగడ దుంపలు మరియు బచ్చల కూర వంటివి అధికంగా ఉండే మొక్కల ఆధారిత ఆహారాల్లో లభిస్తాయి. ఓకే, బీటా కెరోటిన్ ఎక్కడ ఉంటుంది? క్యారెట్స్, చిలగడ దుంపలు మరియు బచ్చల కూరల్లో, అలాగే కాలేయం, గుడ్లు వంటి వాటిల్లో ఈ విటమిన్ ఏ లభిస్తుంది. అలాగే మొక్కల ఆధారిత ఆహారాల్లో కూడా ఇది లభిస్తుంది. అవేంటి? క్యారెట్స్, జీలకర్ర దుంపలు మరియు బచ్చల కూర వంటి వాటిల్లో లభిస్తుంది. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. గర్భధారణ సమయంలో న్యూరల్ ట్యూబ్ లోపాల నివారణకు క్రింది వాటిలో ముఖ్యమైన పోషకాలు ఏది అని ఇచ్చారు. ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. విటమిన్ బి ట్వెల్వ్, ఫోలేట్, అలాగే విటమిన్ డి, కాల్షియం. ఇలా మనకి ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి అండి. ఎస్, ఫోలెట్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? గర్భధారణ సమయంలో మెదడు మరియు వెన్నుపామును ప్రభావితం చేసే న్యూరల్ ట్యూబ్ లోపాల నివారణకు ఫోలెట్ లేదా దాని సింథటిక్ రూపంలో ఫోలిక్ యాసిడ్ అనేది చాలా చాలా కీలకం. ఈ లోపాల ప్రమాదాన్ని తగ్గించడానికి ప్రసవ వయస్సులో ఉన్నటువంటి స్త్రీలు గర్భధారణకు ముందు మరియు గర్భధారణ సమయంలో తగినంత ఫోలెట్ తినాలని సిఫార్సు చేయబడినది. అలాగే ఫోలెట్ ఆకుకూరలు, బలవర్ధమైనటువంటి తృణధాన్యాలు, బీన్సు, సిట్రస్ పండ్ల వంటి వాటిల్లో కూడా కనిపిస్తుంది వాటిల్లో కూడా కనిపిస్తుందండి. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో శరీరంలో పొటాషియం యొక్క ప్రధాన పాత్ర ఏమిటి? ఓకే, పొటాషియం ఉపయోగం ఏమిటి అని అడుగుతున్నారండి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం, రోగ నిరోధక పనితీరుకు మద్దతు కూడా ఇస్తుందంట. అంటే ఇందులో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. చక్కెర స్థాయిలు నియంత్రిస్తుంది అంటున్నారు, అవునా కాదా చూడాలి. రోగ నిరోధక పనితీరుకు మద్దతు ఇస్తుంది అంటున్నారు. ద్రవ సంతులనం మరియు కండరాల పనితీరును నియంత్రిస్తుంది అంటున్నారు. కొవ్వు జీర్ణక్రియలో సహాయపడుతుంది అని ఇచ్చారు. మరి వీటిల్లో ఏది పొటాషియం చేస్తుంది అనేది మనం ఆన్సర్ చేయగలగాలి. ఆన్సర్ చేయాలంటే ఆల్రెడీ చదివి ఉండాలి, లేదా దానిపై అవగాహన ఉండాలి. మరి గతంలో మనం చదువుకున్నటువంటి నాలెడ్జ్ని బేస్ చేసుకుని ఎప్పుడైనా సరే ప్రశ్న అనేది ఆన్సర్ చేయగలము. దానికోసం ఆన్సర్ తెలియకపోతే మేము పెట్టే టెస్టులు అనేవి సబ్మిట్ చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్స్ అనేవి చదువుకోండి, లేదా మేము పెట్టే పీడిఎఫ్లు కూడా చదువుకొని అక్కడి నుంచి కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బి, ద్రవ సంతులనం మరియు కండరాల పనితీరును నియంత్రించడం ఇది చేస్తుంది. ఎందుకంటే పొటాషియం అనేది ద్రవ సంతులనం, కండరాల సంకోచాలు మరియు నరాల ప్రసారాన్ని నియంత్రించడంలో సహాయపడే ఒక ముఖ్యమైనటువంటి ఖనిజం. శరీరంలో సరైన హైడ్రేషన్ మరియు ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ నిర్వహించడానికి ఇది సోడియంతో కలిసి పనిచేస్తుంది. తగినంత పొటాషియం తీసుకోవడం వల్ల గుండె కండరాలతో సహా సాధారణ కండరాల పనితీరుకు మద్దతు ఇస్తుంది. పొటాషియం యొక్క మంచి వనరులు అరటిపళ్ళు, బంగాళదుంపలు, బచ్చల కూర మరియు బీన్స్ అన్నమాట. ఎందులో ఉంటుందండి? అరటిపళ్ళలో ఉంటాయి, బంగాళదుంపల్లో కూడా ఉంటాయి, బచ్చల కూరలో ఉంటుంది మరియు బీన్స్లో కూడా ఉంటుంది. సో పొటాషియం అనేది మనకి ఎందుకు ఉపయోగం అంటే ద్రవ సంతులనం మరియు కండరాల పనితీరును నియంత్రించడం వంటి పనులైతే చేస్తుంది. కాబట్టి ఇది చాలా అవసరము. ఇది అరటి అరటిపళ్ళు, బంగాళదుంపలు, బచ్చల కూర మరియు బీన్స్ ఇలాంటి వాటిల్లో మనకి అధికంగా లభిస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నేను కొన్ని ఎంసీక్యూస్ చెప్పాను, వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్పడం జరిగింది. మనం ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెనేషన్స్ అనేవి క్లియర్గా తెలుసుకుంటున్నాం కనుక లెంత్ అనేది కొంచెం పెరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్స్ అవసరం లేదనుకుంటే ఎన్ని ఎంసీక్యూస్ అయితే అయినా చెప్పుకోవచ్చు, కానీ ఎక్స్ప్లెనేషన్ కూడా తెలుసుకుంటే ఎగ్జామ్లో క్వశ్చన్ అనేది డైరెక్ట్గా ఇలానే ఇవ్వకపోయినా ఇండైరెక్ట్గా ఎలా ఇచ్చినా సరే చేయగలుగుతాం. దానికోసమే మన యొక్క ఛానల్లో ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీకోసం ప్రతిరోజు కూడా కొత్త టెస్టులు అనేవి కోర్సులో పెడుతూ ఉన్నాను. మీరు ఇంతవరకు కోర్సెస్ తీసుకోకపోతే యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఫ్రీ టెస్టులు కూడా ఉంటాయి, వాటిని కూడా అటెంప్ట్ చేయండి. Thank you for watching.